హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, మన రెసిపీ అయితే తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదండి. నేనైతే ఈరోజు కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రైస్లోకి రసం ప్రిపేర్ చేసుకొని అలాగే కొబ్బరి పచ్చడి వేసుకుని తిన్నా, లేదంటే దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్తే వెళ్తే వీడియోకి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. దీనికోసం మనకు కావాల్సినవి అయితే వెల్లుల్లి, అలాగే కొబ్బరి ముక్కలు, మినప్పప్పు. మినప్పప్పు వేయడం వల్ల పచ్చడి టేస్టే మారిపోతుందండి రైస్లో కనుక ప్రిపేర్ చేసినట్లయితే. అలాగే పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వీడియోలో కొంచెం ఎక్కువ ఆయిల్ పడింది, నేనైతే తర్వాత ఆయిల్ తీసేసాను. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, మనకు ఆల్రెడీ కోకోనట్లో ఆయిల్ ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు అయితే మనకి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు అనేది బాగా ఫ్రై అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా, గోల్డెన్ షేడ్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అలాగే కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి మొత్తం ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవి పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఫ్రై అయితే ఒక 2 నిమిషాలు సరిపోతుంది. అలాగే నేను వీడియోలో ఇంకొక ఇంగ్రీడియంట్ చెప్పడం మర్చిపోయాను, చింతపండు అండి. ఒక అరచెక్క నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇందులోనే వేసేసుకొని మనం కొబ్బరి ముక్కలతో పాటు చింతపండు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా సరే బాగానే ఉంటుంది రైస్లోకి అయితే, లేదు టిఫిన్స్లోకి అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని నేనైతే రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేసి కొంచెం థిక్నెస్గా ఉండేటట్టే నేనైతే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇలా చిక్కగా ఉండేటట్టే ఇందులోకి మనం పోపు కోసం అయితే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఆవాలు, మినపప్పు వేసుకొని పోపు అయితే వేస్తున్నాను. మనం ఈ వేసే పోపు వల్ల కూడా మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఈ పోపు దినుసులన్నీ ఇందులో వేసుకొని మినపప్పు అనేది బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో పలుకుగా తగులుతూ అలాగే ఆవాలు కూడా బాగుంటుంది. బాగా పోపు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసిన వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోతే బాగుంటుంది. బాగా ఫ్రై అవనివ్వండి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పచ్చడిలో ఈ పోపు వేసేసుకుంటే మనకి పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Okay, thanks for watching. Bye bye అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం అందరం. Bye bye.